తన స్వగ్రామంలో జరిగిన ఘర్షణలకు తనకు ఎలాంటి సంబంధం లేదని, రాజకీయంగా తనను దెబ్బతీయడానికే ప్రత్యర్థులు కుట్రలు పన్నుతున్నారని చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య ఆవేదన వ్యక్తం చేశారు. వికారాబాద్ ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తన గ్రామం చించల్పేటలో సర్పంచ్ ఎన్నికల్లో గెలిచిన వారైనా ఓడిన వారైనా అందరూ తన అనుచరులేనని, తన వల్ల బాగుపడిన వారేనని ఆయన గుర్తు చేశారు. తన గ్రామస్తుడు బెంగర్ రాజుతో ఉన్న సాన్నిహిత్యం కారణంగానే అతన్ని ఒక అన్నలాగా మందలించారని, అంతకు మించి ఏమీ లేదని స్పష్టం చేశారు. ఒకప్పుడు తన వద్ద ఉండి లబ్ధి పొందిన వారే ఇప్పుడు తనపై స్పీకర్కు ఫిర్యాదు చేయడం విడ్డూరంగా ఉందన్నారు. చేవెళ్లలో తనపై పోటీ చేసి ఓడిపోయిన భీం భరత్కు చించల్పేట్ గ్రామ రాజకీయాలకు ఏం సంబంధమని యాదయ్య ప్రశ్నించారు. భీం భరత్కు గత పదేళ్లుగా తాను మామూలు ఇస్తూ వచ్చానని ఎమ్మెల్యే యాదయ్య సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను పార్టీ మారినట్లు జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని, తాను ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నానని కాలే యాదయ్య స్పష్టత ఇచ్చారు. నియోజకవర్గ అభివృద్ధి పనుల నిమిత్తమే ముఖ్యమంత్రిని, మంత్రులను కలుస్తున్నారని, దీన్ని రాజకీయం చేయొద్దని కోరారు.
ఇద్దరు గెలవలేరు కాబట్టి ఎవరైనా వారు గెలుస్తారు. గెలిచిండని ఒప్పుకున్నాం. ఆడెవడో కాడు, మా మావాడే ముప్పై ఏళ్ళ సంది మా శిష్యులు, మా అంతా కలిసిమెలిసి నాకు వాళ్ళు చేసిర్రు, వాళ్ళకి నేను చేసిన అన్ని రకాలుగా లాభపడ్డారు, చేసినాం, అన్ని విధాలుగా చేసినాం. వాళ్ళు మాకు చేసిండొచ్చు, మేము వాళ్ళకి చేసిండొచ్చు, అది విషయం కాదు కదా. కానీ ఈ తప్పుడు వార్తలతోని తప్పుడు ఏదైతే వా పేపర్లు కానీ మీడియా కానీ ఏదైనా ఉంటే వాస్తవం తెలుసుకొని క్లియర్గా తెలుసుకొని వివరణ తీసుకొని రాస్తే బాగుంటుంది. కాబట్టి నేను ఇంకొకటి చెప్తున్నా, యూట్యూబ్ ఛానళ్ళకు దయచేసి దండం పెట్టి చెప్తున్నా, వాస్తవం ఉంటే చెప్పండి. ఇంకొకటి వార్త ఈ కొన్ని సంకల పేపర్లు మీరేమనుకోవద్దు, ఆ పేపర్ ఎవరు చూడరు, సంకలో పెట్టుకొని పోయి చూపెట్టి చదివి పెట్టాలి పది మందికి. నేను వాళ్ళకి అవమానిస్తలే. నేను అనేది మనం ఏదైతే జర్నలిజం చేసినప్పుడు మీ ద్వారా సమాజానికి ఉపయోగపడే వాస్తవాలు తెలియాలి. సమాజంలో అట్టడుగున్నటువంటి వార్తలు సమాజం ప్రజలకు తెలిసే విధంగా రాస్తే హర్షిస్తారు. కానీ బట్టగాల్చి మీద వేసినట్టు ఏం తెలియకుండా ఒకటి రాసేసి దొంగ దొంగ అంటే దొంగ అట్లా తెలియకుండా వాస్తవాలు తెలుసుకొని రాస్తే బాగుంటుంది. సమక్షంలో జరగలేదు. నేను రాకముందే ఓడిపోయిన సర్పంచ్ ఇంటి మీదకి పోయి గెలిచిన సర్పంచి ఒక యాభై మంది పోయి ఇంటి మీద దాడి చేసిర్రు, దర్వాజాలు కొట్టిండ్రు. కొడితే వాళ్ళు ఏడ్చుకుంటే నాకు ఫోన్ చేస్తే నేను పోయినా. పోయి వాళ్ళు ఏమైందని తెలుసుకుందామని పోతే ఇట్లా గిట్లా కొట్టిండ్రు, మా ఇంటి మీదకి వచ్చిండ్రు అంటే వాళ్ళను ఎందుకు అట్లా ఇస్తున్నది, ఎలక్షన్ అయితే అయిపోతాయి ఎందుకు అని పిలిపించి మాట్లాడదామని రాజు అనేటువంటి ఉప సర్పంచ్ వాడిని పిలిచిన వాని కోపమైంది, ఎందుకు ఎందుకు తెచ్చి ఎందుకు పోయిందని ఎందుకు పోవాల్సి వచ్చిందని రమ్మని పిలిస్తే
అయితే వాళ్ళు ఏమంటారు అంటే యాదయ్య.
సార్ తన్నిండు మాకని అంటున్నారు.
నేను టచ్ కూడా చేయను.
భీమ్ భరత్ ఏమో కాంగ్రెస్ పార్టీ, కాలే యాదయ్య ఏమో టీఆర్ఎస్ పార్టీ. కాలే యాదయ్య మీద జోనా భీమ్ భరత్కి జోనా అంత అవసరం ఏమొచ్చింది? ఆ కక్ష ఎందుకు?
మీరే ఆలోచన చేయాలి. భీమ్ భరత్ ఎమ్మెల్యే క్యాండిడేట్ నిలబడ్డాడు, ఓడిపోయిండు, అయిపోయింది. నీకు నా సొంత ఊళ్ళో నీకేం అవసరం రాజకీయము? వాళ్ళు నీ దగ్గరికి ఎందుకు వచ్చిర్రు? నీవు వాళ్ళని ఎందుకు స్పీకర్ దగ్గర దొరకపోయినావు? కమిటీ హాల్, డ్వాక్రా బిల్డింగ్, అంగన్వాడీ బిల్డింగ్, గ్రామ పంచాయత్ బిల్డింగ్, అన్ని విధాలు దాదాపు పదమూడు కోట్ల రూపాయలతోని డెవలప్మెంట్ చేశాను. నాకు ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. కానీ ఆ విషయంలో నాకున్న సన్నిహితంతో బేగరాజును తిట్టిన, ఎందుకు పోయినా ఇంటి మీదకి ఎందుకు పోయినరు, ఇక్కడ రండి మాట్లాడదామంటే తిట్టిన. తిట్టినాక బాలరాజు అని వాడు ఇప్పుడు మార్కెట్ డైరెక్టర్, వాడిని కొట్టారు. కొట్టాకనే వాడు కింద పడ్డాడు, నన్ను తొక్కుతున్నారు. నేను పోవద్దని అనుకున్నా, అందరు నన్ను ఆపి ఏమనద్దు అంటారు అనుకున్నాను. వాడు అంగి చింపుకొని అంగి చింపుకొని వచ్చి నన్ను తిట్టిండు. నేను కోపం తిట్టిన మాట వాస్తవం. మరి రాజు నాకున్న సన్నిహితంతో నేను తిట్టిన. తిట్టిన తర్వాత వాళ్ళు లేనిది అబాండం వేసుకొని వాయిస్ రికార్డ్ చేసేసి మొత్తం ఇట్లా చేసిన అట్లా చేసినని నా ఊర్లో మొత్తం ఇట్లా చేస్తున్నాని అప్పుడు వార్త చేస్తాను. నేనేమంటున్నా, ప్రసార మాధ్యమాల్లో వార్తా పేపర్ కానీ యూట్యూబ్ ఛానల్ కానీ వాళ్ళు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడారు. జరిగిన విషయం ఏంది కావాలంటే ఊరా ఊళ్ళో పోయి ఎంక్వైరీ చేయండి, నిజమా అబద్ధమా తెలుసుకోవాలి. కానీ తెలుసుకోకుండానే నేను ఎన్ని మామూలు గ్రామస్తులు మా ఊరోళ్ళు హైదరాబాద్కు పోయినా ఎక్కడ పోయినా స్పీకర్ దగ్గర విచిత్రం ఉంది. ఇలా నా మీద స్పీకర్ మీద స్పీకర్కి కాంప్లైంట్ ఇచ్చారు. దాన్ని ఎంబడి ఎవరున్నారు అనేది ఒకసారి వాళ్ళను ఆత్మవిమర్శనం చేసుకోవాలి. ఎవరు చెప్తే ఎవరు ప్రేరేపిస్తే అవుతుంది. నాకు ఎవరెవరి దగ్గర పోయిందో మీరు పేపర్లు చూసిండ్రు, ఇప్పుడు నాకంటే ఎక్కువ ఫోటోలు చూసిండ్రు, అన్నీ చూసిండ్రు. నేను కూడా కామ్గా ఊరుకున్నా, ఎందుకంటారంటే ఏమనొద్దులే అని. వాళ్ళు కలిసిండ్రు. ఎవరిని కలిసారు? భీమ్ భరత్ కలిసారు. భీమ్ భరత్కి ఏం సంబంధం? నా మీద ఓడిపోయిండు.
నేను ఆయనకు పదేళ్ళ సంధి మామూలు ఇస్తున్నా, పదేళ్ళ సంధి ఇప్పుడు కాదు, నేను ఎమ్మెల్యే గెలిచినప్పుడు సంధి సంవత్సరానికి వచ్చి వసూలు చేసుకోపోతుంది. అసలు నేను ఎక్కడ కూడా చెప్పను. ఆయన ఏం చేసింది ఇది ఆసరాగా తీసుకొని ఆయన సొంత ఊళ్ళనే వాళ్ళతోనే డ్యామేజ్ చేపియాలని, ఆ పరపతిని దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్నాడు. అది భగవంతుడు తీయాలి, వీళ్ళు తీస్తే కాదు తీయాలి. నేను మీ ద్వారా ఒకటే కోరుకునేది ఏంటంటే, మా ఊళ్ళో పోయి ఎంక్వైరీ చేయండి, అక్కడ ఏం జరిగింది, ఎవరే సొంటోళ్ళు. ఇప్పుడు సర్పంచ్ ఉన్న క్యాండిడేట్ సొంటోడు, ఉప సర్పంచ్ ఉన్న క్యాండిడేట్ సొంటోడు, మొన్నటిదాకా ఎక్కడ ఉన్నాడు, ఏం సంగతి, ఒక్కొక్క పదేళ్ళ సంగతి రికార్డు తీయండి, ఒక్కొక్కరి చరిత్ర తీసుకొని నాది కూడా తీసుకోండి.